మన లోపల జ్ఞాన జ్యోతి వెలిగితే అమ్మా, ఈరోజు నేను కాస్త జ్ఞాన జ్యోతిని వెలిగించుకున్నాను. నేను ఎనిమిది సం నేను వచ్చి పద్నాలుగు సంవత్సరాలు అవుతుందండి ధ్యానంలోకి. నేను ధ్యాన మార్గంలోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు. కానీ భగవద్గీతని నేర్చుకొని భగవద్గీతని పట్టుకొని గ్రామ గ్రామాలు రాత్రి లేదు పగలు లేదు తేడా ఏమీ లేదండి. రాత్రి అయింది ఆడదానివి ఎట్లా పోతావు ఇవేమీ లేవండి. ప్రకృతి చూసుకుంటుంది, పరమాత్మ పిలిపించిండు పోవడమే. ఎనిమిది సంవత్సరాల నుంచి కొన్ని వందల గ్రామాలు కొన్ని వందల మనుషులని స్త్రీమూర్తులని శాకాహారులుగా ధ్యానులుగా భగవద్గీత చదివేలాగా మరి నా ద్వారా ఎనిమిది సంవత్సరాల నుంచి జరుగుతుందండి. అంటే ఎంతమంది భగవద్గీత చదువుతున్నారు, ఎంతమంది నేర్చుకుంటున్నారు, ఎంతమంది మారిన్లు. ఈరోజు ఇక్కడ అవకాశం వచ్చింది అంటే ఆ సదా అవకాశం నేను పుణ్యం చేసుకొని పండింది కాబట్టి నాకు ఆ అవకాశం వచ్చింది ఆ సత్కర్మలు చేసుకోవడానికి. అందుకని ఈరోజు నేను ఒక చిన్న దీపాన్ని నా గుండెల్లో పెట్టుకొని వెలిగించుకున్నాను. ఇక్కడ వేముల కుర్తిలో వెలిగించడానికి రావడం జరిగింది. అందుకనే జ్ఞానం మనిషికి గొప్పదండి. జ్ఞానం ఉంటే ఏమైందంటే మనిషికి దుఃఖం పోతుంది, రోగం పోతుంది, ఎవరిని నిందించే కర్మలు చేసుకోము. జ్ఞానం లేకనే అమ్మ అన్ని కర్మలు చేసి జన్మలు పెంచుకొని పాపాలు పెంచుకొని రోగాలు పెంచుకొని జీవితాంతం ఏడుస్తూ బతుకుతున్నాము. కారణం జ్ఞానం లేక, అంతే. అహంకారం ఎవరికి ఉండదండి. అజ్ఞానంలో ఉంటాము కాబట్టి ఏమీ తెలియదు, సరైన గుణాలు లేక. అందుకనే మనకి కార్తీక దీపము అంటే ఇంట్లో కొండెక్కే దీపం కాదండి. ఏ రోజైనా ఈ నెల రోజుల్లో నెల రోజుల్లో మనం కార్తీక స్నానం చేస్తున్నాం కదా. కార్తీక స్నానం ఏ టైంలో చేస్తున్నామండి? ఏ టైంలో చేస్తున్నాం? ఏ టైంలో చేస్తున్నాం? బ్రహ్మ గడియల్లో, అంటే సూర్యోదయానికి ముందు చేస్తున్నాం కదా. అంటే సూర్యోదయానికి ముందు ఎందుకు ఆ టైంలో మనం కార్తీక స్నానం చేస్తున్నాము అంటే ఆ టైంలో విశ్వంలో ప్రాణశక్తి అపారంగా ఉంటుంది. అందరూ పాజిటివ్ ఆలోచనలతో ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే అప్పుడు మన శ్వాస మనకి సహస్రారంలో ఆజ్ఞాచక్రంలో ఇక్కడనే ఉంటుందండి. చాలా శక్తివంతంగా ఉంటుంది మన శ్వాస ఆ టైంలో.
కానీ కార్తీక స్నానము అంటే శరీరాన్ని కడుక్కోవడం కాదండి. కేవలం మనం శరీరాన్ని కడిగి తులసి దగ్గర దీపం పెడుతున్నాం, అది ఒరిజినల్ కార్తీక దీపం, కార్తీక స్నానం కాదండి. కార్తీక స్నానము అంటే శరీరంతో పాటు నీ శరీరాన్ని నడిపించే ఒక శక్తి ఉంది నీ లోపల. మీకు శక్తి ఉంది లేదు అన్నది ఇప్పుడే నిరూపిస్తా. ఇప్పుడు చూడండి, నేను ప్రాణంతో ఉన్నాను. ఉన్నానా? ప్రాణంతో ఉన్నానా? మాట్లాడుతున్నాను కాబట్టి ఉన్నానే, డౌట్ లేదు. సరే, నా పక్కకి ఒక శవం ఉందనుకోండి. శవం అశుభం కాదండి. రాత్రిపూట మేడం ఎందుకు ఈ మాట మాట్లాడుతుంది అనుకోవద్దు. శవం వస్తే ఏం చేస్తాం? మొక్కుతాం. అంటే అశుభం కాదన్నట్టే కదా. పక్కకు శవం ఉందండి. ఈ శవంకి నోరుంది, నాకు నోరుంది. నేనేమో అప్పటి నుంచి మాట్లాడుతున్నా. శవం మాట్లాడుతుందా? మరి నేను మాట్లాడుతున్నా, నాకు నోరుంది, దానికి నోరుంది, అదెందుకు మాట్లాడతలేదు? ఏం లేదు దాంట్లో, అంతేనా? ఏం లేదు దాంట్లో. శక్తి, ఆత్మశక్తి లేదు. బాగా గమనించండి. అంటే నువ్వు ఈ శరీరానికి ఇంపార్టెంట్ ఇస్తున్నావు, కానీ శరీరాన్ని అప్పటి నుంచి నేను మాట్లాడితే మీరు వింటున్నారు కదా, నా నోరు మాట్లాడదండి. నోటి వెనకాల ఒక శక్తి మాట్లాడిపిస్తుందండి. మరి నాకు నోరుంది, దానికి నోరుంది, అది కూడా మాట్లాడాలి కదా. ఆ మాట్లాడే శక్తి దాని లోపల లేదండి, బయటకు పోయింది. దాని పేరే ఆత్మశక్తి, పరమాత్మ శక్తి. అది నీ లోపలుండి నిన్ను వినిపిస్తుంది, మాట్లాడిపిస్తుంది, చూపిస్తుంది, నడిపిస్తుంది. అంటే మన లోపల ఒక శక్తివంతమైన ఆత్మ ఉంది. ఆ ఆత్మకి స్నానం చేయించాలి. శరీర స్నానం కాదండి. కార్తీక స్నానం అంటే శరీరంతో పాటు ఆత్మ స్నానం జరగాలి, ఆత్మకి అభిషేకం జరగాలి. ఆత్మలింగం ఉంది మన గుండెల్లో. ఏముంది మన గుండెల్లో? హృదయంలో ఉందండి. మన హృదయంలో ఆత్మలింగం ఉందండి. ఆ లింగానికి అభిషేకం జరగాలి. అంటే బ్రహ్మ గడియల్లో శరీరానికి స్నానం చేయించి ధ్యానంలో కూర్చొని ఆత్మలింగానికి విశ్వశక్తితో, ప్రాణశక్తితో అభిషేకం జరగాలి. అది ఒరిజినల్ కార్తీక స్నానం. అందుకే మీరు గమనించండి, చాలా మంది నెల రోజులు కష్టపడి చేస్తారు, పదిహేను రోజులు చేస్తారు, ఐదు రోజులు చేస్తారు, ఇంకా పదిహేను రోజులు, పదకొండు రోజులు ఇలా చేస్తూ ఉంటారు.
కానీ వాళ్ళ లోపలేం మార్పు రాదు. ఆలోచించండి, ఒక నెల రోజులు కార్తీక స్నానం మనం మంచిగా కట్టుగా చేసిన వాళ్ళ లోపల ఎంత మార్పు రావాలి? మార్పు రావట్లేదంటే మనం ఏం చేస్తున్నాం? మీద మీద చేస్తున్నాం. అంటే ఒరిజినల్ కార్తీక స్నానం జరగట్లేదు అని మీరు సత్యం తెలుసుకోండి. ఎప్పుడైతే స్నానం చేసి ధ్యానం చేస్తారో ఈ కార్తీక మాసం అంతా, అప్పుడు మీ లోపల ఏమైతుందంటే అరే ఈ నెలంతా ఒక వింతగా అనిపించింది. అప్పుడు మీరు గుర్తిస్తారు, నా లోపల ఒక ఆరోగ్యం అనిపిస్తుంది, చలాకీ అనిపిస్తుంది, హుషారు అనిపిస్తుంది. ఈ నెల రోజులు బ్రహ్మగడియలో లేచి స్నానం చేసి ధ్యానం చేస్తే ఒక కొత్త గొ గొప్పగా అనిపిస్తుంది అని ఒక వింతని మీరు కనిపెడతారు. పుట్టి స్నానం చేసి వేరే వాళ్ళ చెట్లకి వెళ్ళి పువ్వులు తెంపుకొచ్చి, అది వాళ్ళు చూడనప్పుడు తెంపుకొచ్చి, మనం చేసేటి ఎంత చండాలంగా ఉంటాయంటే ఆ పువ్వు పెట్టకపోతే నష్టమేమన్నా ఉందా? కానీ పోతాం, దన్నమని పోయి వాళ్ళు లేవకన్నా ముందు పోయి తెంపుకొస్తారు. ఒక్కసారి లోతుగా ఆలోచించండి అమ్మ. కార్తీక స్నానం అంటే ధ్యానం. ఈ ప్రాణానికి ఏం విలువ లేదండి. శక్తి లేకపోతే, ఆత్మ లేకపోతే ప్రాణానికి ఏం విలువ లేదు. ఈడ శవం బాడేసింది కదా. అందుకనే నీ లోపల ఆత్మ ఉన్నంతసేపే ఈ శరీరానికి విలువ. అందుకే అంటారు కదా కట్టే కట్టే అని. మీరు అందరు చెప్తారు పెద్ద పెద్ద ముచ్చట్లు. ఏం చెప్తారు? పానం ఉన్నంతసేపే ఈ కట్టెకి విలువ, పానం పోయిందంటే కట్టెకి. ఆ ఆ కట్టె గురించి కొంచెం తెలుసుకోండి. ఆ కట్టెకి స్నానం పోస్తున్నారు రోజు, కానీ ఆ కట్టెని నడిపించే ఒక శక్తి ఉంది మన లోపల, అదే ఆత్మ. ఆత్మ గురించే కృష్ణ భగవానుడు గీతలో చెప్పిండు. ఆత్మ అంటే ఎవరో కాదు, నేను నువ్వు కలిపి ఒకటే, నేనే నువ్వు, నువ్వే నేను అంటున్నాడు. నువ్వే ఆత్మవి, నీ గురించి నువ్వు తెలుసుకోవడమే నా గురించి తెలుసుకోవడం అని చక్కగా భగవద్గీతలో వివరించిండు. నీ గురించి ఎప్పుడైతే నువ్వు పూర్తిగా తెలుసుకుంటావో, యోగం చేస్తావో, ఆత్మస్థితిలో జీవిస్తావో, అప్పుడు నీకు ఏ పాప కర్మ అంటదు అని చక్కగా వివరించాడు. అందుకనే కార్తీక స్నానం అంటే కట్టెకి స్నానం పోస్తున్నాం మనం రోజు. కట్టెని నడిపించే ఆత్మలింగానికి స్నానం పోయాలి, ప్రాణశక్తి రావాలి. అందుకనే అండి మనం ఒకరి జీవితంలో దీపం పెట్టడమే ఒరిజినల్ కార్తీక దీపం. అందుకనే.